ఎస్, మొన్న కూడా బ్రహ్మనాయుడు గారి మీద దాడి చేసినటువంటి సంఘటన మీరు చూశారు. ఎక్కడైనా దాడి చేయటమే, దాడి చేసి అరాచకాన్ని సృష్టించాలి అనేటువంటి ఆలోచనతో వాళ్ళ మైండ్ సెట్ ఉంది. నేను నీకు మీకు చెప్తున్నా కదా, నేను ఖమ్మం బంధువుల మ్యారేజ్కి వెళ్తే అక్కడ నా మీదకి వచ్చారు పనికి మాలిన వాళ్ళు, అందరూ ఒకే సామాజిక వర్గం. చిత్రమైన విషయం. ఇలా ఒక నేను ఆ రోజు చెప్పా, ఒక ఉగ్రవాద సంస్థలాగా మారుతుంది. ఎందుకంటే ఆ ఉగ్రవాద సంస్థ ఏమనుకునేవాళ్ళు చాలా మంది పూర్వం తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాంగం రావాలనుకునేవాళ్ళు. వీళ్ళు కూడా రాళ్లు వేయడం ద్వారానో, ఫ్లెక్సీలు చించడం ద్వారానో, లేదు దబాయించడం ద్వారానో, లేదా ఎవరినైనా కొట్టడం ద్వారానో అధికారం సాధించాలని అనుకుంటున్నారా? అది మీకు పొరపాటు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇలాంటి అరాచక శక్తుల్ని ప్రజాస్వామ్యంలో రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా సహించరనేటువంటి వాస్తవాలను గమనించాలని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి చెప్పదలుచుకున్నాను. గుంటూరులో జరిగినటువంటి సంఘటన ఏదైతే విడదల రజనీ గారి ఆఫీస్ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నాన్ని అన్ని రాజకీయ పక్షాలు, ఆ రెండు మినహా అన్ని రాజకీయ పక్షాలు ఖండించవలసినటువంటి అవసరం ఉంది. ఖండించకపోతే ఈ అరాచకాన్ని ప్రోత్సహించిన వారు అవుతారనే విషయాన్ని కూడా దయచేసి మీరు గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకా
గత కొంతకాలం క్రితం మాచర్లలో కూడా వైసీపీ నాయకులు చంపడానికి పెద్ద పెద్ద రాళ్లతో దాడులు చేశారు.
చాలా సందర్భాల్లో మాచర్లనే కాదు, వాళ్ళు ఎప్పుడైతే chandrababu నాయుడు గారు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఎందుకు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడంటే చాలా సందర్భాలు చెబుతున్నాడు, నాకేమి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను, నాకేమి ముఖ్యమంత్రి అవసరం లేదు అంటున్నాడు. నిజమే నమ్ముతున్నారా? శాసనసభ ఏం చెప్పి వెళ్ళాడు? ఏం చెప్పి ఏడ్చాడు? నేను మళ్ళా వస్తే శాసనసభకి ముఖ్యమంత్రిగానే వస్తానన్నాడు. ఏది నాకు అర్థం కాలే. ఎంత ఆశ, ఎంత పదవీ వ్యామోహం, మళ్ళీ ముఖ్యమంత్రిగా అయితేనే ఆ శాసనసభకు వస్తాడంట. మరి శాసనసభకు వచ్చే నూట డెబ్బై ఐదు మంది ముఖ్యమంత్రులు అవుతారా? ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్ర ప్రతిపక్ష పోషించాలి, అధికారంలో ఉన్నవారు అధికార పక్ష పాత్రను పోషించాలి ప్రజాస్వామ్యంలో. అలా కాదు, ఆయన ముఖ్యమంత్రి అయితేనే శాసనసభకు వస్తాడు, లేకపోతే రాడు. వాడు ముఖ్యమంత్రి కోసం కసరత్తు చేస్తున్నాడు, మంత్రాలు చదువుతున్నాడు, రుబ్బుతున్నాడు, అయినా అయ్యే పరిస్థితి లేదు. పరే పరిస్థితి లేక రాళ్ళు వేసే కార్యక్రమం, గడ్డలు వేసే కార్యక్రమం, రెచ్చగొట్టే కార్యక్రమం, pawan kalyan కలుపుకున్నాము, pawan kalyan కలుపుకుంటే మాకు pawan kalyan ఒక అరాచక శక్తి, మా రెండు అరాచక శక్తులు కలిసి ఈ రాష్ట్రంలో ysr congress party వాళ్ళ మీద దాడులు చేద్దాం అనుకుంటే మేము చూసి ఊరుకునే మనుషులమా? చట్టం మా చేతిలో ఉంది, ప్రభుత్వం మా చేతిలో ఉంది, హోమ్ డిపార్ట్మెంట్ మా చేతిలో ఉంది. చట్ట ప్రకారం అలాంటి వారిని అణిచివేస్తామనే వాస్తవాన్ని మీరు గమనించకపోతే దురదృష్టవంతులు అవుతారు. chandrababuని తప్పు చేస్తేనే సహించలేదు చట్టం, మీరు ఒక లెక్క అని అడుగుతా ఉన్నా. నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో చక్రం తిప్పాను, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను, నిప్పుని తుప్పుని అని ప్రగల్భాలు పలికాడు. ఏం చేశారు, ఏమైనా పీకారా అని కూడా అన్నాడు. రెండు పీకితే వెళ్ళి సెంట్రల్ జైల్లో పడ్డాడు. చట్టం అనేది అంత పవర్ఫుల్. మాజీ ముఖ్యమంత్రులకైనా ముఖ్యమంత్రులకైనా చట్టం ఈ సో పవర్ఫుల్, గుర్తుపెట్టుకోమని మనం. chandrababuకే దిక్కు లేదు, మీరేంటి రాళ్ళు వేస్తే ఊరుకుంటుందా చట్టం చెప్తా ఉన్నా నేను. జైలు వెళ్తేనే లోపల పెట్టారు, గుర్తుందా మీకు? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రుల్ని అరెస్ట్ చేశారు. మాజీ ముఖ్యమంత్రులు పెద్ద లెక్క కాదు, మాజీ ముఖ్యమంత్రులు చెంచాగాళ్ళు రాళ్ళు వేసేవాళ్ళు అంతకంటే లెక్క కాదు. చట్టం ముందు ఎవడైనా సమానమే అనే వాస్తవాన్ని, అనే సూత్రాన్ని మీరు మర్చిపోతున్నారు. చట్టం ఏమి చేయలేదనుకుంటున్నారు, అలా కుదరదు, జాగ్రత్త అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఓకే.